అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నల్లపాడు కోళ్ళ మండి చూపించడానికి రావడం జరిగింది. ప్రతి మార్కెట్ అయితే ప్రతి శుక్రవారం జరుగుతుందండి. టైమింగ్స్ వచ్చేటప్పటికైతే మార్నింగ్ 4 కల్లా ఇక్కడ జనం వచ్చేస్తారు. మ్యాక్సిమం 1 గంట దాకా జరిగే అవకాశం ఉంది. మీకు మంచి కోళ్ళు రావాలంటే మాత్రం మార్నింగ్ 6 to 9 మధ్యలోనే దొరుకుతాయి. 9 అయితే అప్పుడు మంచి కోళ్ళు వెళ్ళిపోతాయి అనమాట. జనాభా అయితే మాత్రం ఇంచుమించు ఒక 500 మంది ఎప్పుడు ఉంటారండి మార్కెట్లో అయితే మాత్రం. కోడి అయితే ఒక 300 నుంచి 400 కోడి ఎప్పుడు ఉంటుంది. మనకు కావాలని రేట్లు మ్యాక్సిమం 2000 నుంచి 20,000 దాకా అన్ని రకాల కోళ్ళు దొరుకుతాయి. కానీ మార్కెట్లో అయితే మీరు తక్కువ రేటు కోళ్ళు దొరికితే ఆశించి అయితే రావద్దు. ఇక్కడ ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, ఒక మంచి కోడి దొరికిద్ది నాకు అనే అనుభవం కావాలంటే మాత్రం రండి. రేట్లు అయితే మామూలుగా చెప్పరండి. రూపాయి 2 రూపాయలు ఇచ్చే కోడి కూడా 10 రూపాయలు చెప్తారు. స్టార్టింగ్లో మనం బేరం అడుకోవాలి. కనీసం మీరు 2000 కోడి దొరకాలంటే అదృష్టం ఉండాలి. కానీ మంచి కోళ్ళు వస్తాయండి, రేట్లు అలాగ ఉంటాయి. ఆ విషయం గుర్తుంచుకోండి. రూపాయి తక్కువ దొరికిందనే మంచి కోడి అయితే కాదు. కొన్న కోడిని ప్రతి కోడిని పోటాడించి కొనుక్కోండి. కోడి 25, 30,000 కూడా చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు పనికిరాని కోళ్ళు. మనం ఏం చేయలేము వాటి కోసం. జస్ట్ ఏదైనా పోటాడించి నీట్గా జాగ్రత్తగా బేరం ఆడుకోండి. తక్కువ రేటు మాత్రం రావద్దు మీరు. చాలామంది దూరం ప్రదేశం నుంచి వస్తున్నారు ఇక్కడికి, వచ్చి చాలా బాధపడుతున్నారు. దానివల్ల చెప్పడం జరిగింది. చాలామంది అనేది అడిగారు, ఎంతో మూడు తక్కువ రేట్లు చెప్తున్నారు, ఇక్కడ ఎక్కువ రేట్లు ఉన్నాయని. మనం ఎప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పడం జరిగిందండి. ప్రజెంట్ మొబైల్ నెంబర్ అడుగుతున్నారు చాలామంది. మొబైల్ నెంబర్ ఇవ్వడం మానేసాం మనం. ఎందుకంటే మొబైల్ నెంబర్లు రావడం, అడ్వాన్స్లు డబ్బులు కొట్టించుకోవడం, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడం చేస్తున్నారన్న. నాకు చాలామంది ఫోన్లు చేయడం జరిగింది. దానివల్ల ప్రజెంట్ మార్కెట్ అడ్రస్ అయితే మాత్రం గుంటూరు నల్లపాడు గొర్రెల మండి పక్కనండి, గుర్తుంచుకోండి. గుంటూరు జిల్లాలో నల్లపాడులో గొర్రెల మండి పక్కనే. గొర్రెల మండి మీకు అడిగితే చెప్పని వ్యక్తి ఉన్నాడు. చాలా పెద్ద మండి అది ఆంధ్రాలోనే. ఈ కోళ్ళ సంత కూడా ఆంధ్రాలో చాలా పెద్దది అండి. ఇంకా అందరికీ సెలవు. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి షేర్ చేయండి బ్రో, మనకు కొంచెం బాగా యూస్ తక్కువ వస్తుంది, అర్థం చేసుకుని కొంచెం బాధ. ప్రజెంట్ మనం చూస్తుంది మార్కెట్లో టాప్ కోడి పిల్లండి, పెరుగు క్రాస్, ఒరిజినల్ పెరుగు కూడా అనుకోవచ్చు మనం. కానీ నేను రీజనబుల్గా ధర చెప్పడం జరిగింది, కేవలం 20,000 రూపాయలు మాత్రమే. కోడిపిల్ల ఒరిజినల్ గట్టిగా ఆగిడాగండి. సైజ్ అయితే మాత్రం ఒక 20 అంగుళాలు ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుంది. మంచి రౌండ్ షేప్తో కోడిపిల్ల చాలా బాగుందని చెప్పుకోవాలి. మార్కెట్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ అనమాట. ఇన్ని రోజుల తర్వాత ఒరిజినల్ పెరుగుని చూడడం జరిగింది నేనైతే మార్కెట్లో. ధర అయితే చాలా బాగా చెప్పారు, 20,000. బేర కూడా నాకు తెలిసి 18 దాకా ఇచ్చే అవకాశం ఉంది. పోటాడితే చింపేస్తుందండి కోడిపిల్ల, ఎలాంటి దాని మీద దూసుకెళ్ళిపోతుంది, ఆలోచన లేదు అసలు. కాళ్ళు ఊపడం రెక్కలు ఊపడం దీని పని, అంత మిషన్గా అన్నమాట కోడిపిల్ల అయితే. ఇలాంటి పెరుగు క్రాస్ కనపడితే వదలొద్దు మీరు, వేసుకెళ్ళిపోండి సంచిలో. అసలు ఆయన అక్క అదిరిపోయిందండి. చూస్తుంది ఒరిజినల్ తెల్లబర్లని చాలా నూలు పెంగులో కూడా అంటే దీని ధర అయితే కేవలం 20,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ 23 అంగుళాలు, బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుందండి. వయసు అయితే మాత్రం పక్క 18 నెలల పైన ఉంటుంది. మంచి క్వాలిటీ కోడిపిల్ల. ప్రజెంట్ మనం చూస్తుంది మరో కోడి పెంగళ అండి. దీని ధర కేవలం 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ ఒక 24 ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 3.5 నుంచి 4.5 మధ్యలో ఉంటుంది. వయసు అయితే ఒక 14 నెలల నుంచి 15 నెలల మధ్యలో ఉంటుంది. కోడిపిల్ల ధర అయితే కేవలం చెప్పాను మంచి క్వాలిటీ కోడిపిల్ల అండి. ఏ కలర్ చూస్తున్నారు ఎలా మెరిసిపోతున్నాయో. మనం ఎప్పుడైనా క్వాలిటీ బట్టి రేట్లు ఉంటాయండి మార్కెట్లో కూడా. ఇది మార్కెట్లోకి వచ్చి ఎలాంటి కూడా క్వాలిటీ కోడిపిల్ల అనుకుంటాం మనం. కానీ ఈ పెంగళ మాత్రం చాలా బాగుంది. అసలు దాని మొహానికి అయితే మీరు బేరం ఆడవసరం లేదు, అలా ఇచ్చి వెళ్ళిపోవాలి డబ్బులు అయితే మాత్రం. చూస్తుంది ఒరిజినల్ పసింగిల్ లేగండి. దీని ధర కేవలం మనకి 12,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే 22 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఒక 3.5 నుంచి 4 కిలోలు పక్కా ఉంటుంది. కోడిపిల్ల చాలా బాగుందండి చూపులకి అయితే మాత్రం. దో ప్రజెంట్ మనం చూస్తుంది ఒరిజినల్ తెల్లపార్లని, చాలా మంది నెమలి పింగళ కూడా అంటారు. దీని ధర అయితే కేవలం 12,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 24 ఉందని, బరువు అయితే ఖచ్చితంగా 3 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. కొప్పు కట్ చేస్తే కోడిపిల్ల చాలా బాగుంటుందండి. దా వయసు అయితే మాత్రం ఇంచుమించు ఒక 14 నెలలు ఉండే అవకాశం. సంక్రాంతి సరిగ్గా ఉంటుంది పందానికి అయితే మాత్రం మనకి. మనం చూస్తున్న వచ్చిన నవ్వులు పెంగళని దీని ధర అయితే కేవలం మనకి 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ 24 ఉంది, బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు పక్కా ఉంటుంది. వయసు అయితే మాత్రం 14 నెలలు. కొప్పు కట్ చేసి రెడీ టు ఫైట్ అనమాట. సంక్రాంతికి అయితే మనకి ఒక 25,000 రూపాయల దాకా వేసుకోవచ్చండి. దీన్ని అయితే మాత్రం చూడవసరం లేదు మనం. కోడి ఇసులు అయితే చాలా పెద్ద మనం దెబ్బలాట కూడా చూడడం జరిగింది. దో ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చిన కాకిడే కానీ పెట్ట తేతో పెట్ట. ప్రజెంట్ ఈ జత అయితే 10,000 రూపాయలు ఫైనల్ అని చెప్తున్నారు ఈయన. కోడిపిల్ల సైజ్ అయితే డ్యాగ్ మాత్రం మంచి సైజ్ అండి. మనం చూస్తుంది వచ్చిన కోడి మైలు అండి. చాలా మంది ఎర్రమైలు కూడా అంటే దీన్ని అయితే మనం ఎప్పుడైనా కోడి డైపింగ్లో వంతులో కట్టుకోవాలి. దీని ధర అయితే కేవలం మనకి ఎంత బ్రో 12,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ 24 వందలు ఉంది, బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోల నుంచి 5 కిలోల మధ్యలో ఉంటుంది. చూస్తున్నారుగా ఎత్తు కొప్పు రేజా అండి ఇది మాత్రం. ఆ కొప్పుకి ఇచ్చేస్తారు వాల్యూ అయితే చాలా మంది దీనికి. దో త్రిబుల్ బాడీ అండి కోడిపిల్ల, డబుల్ బాడీ కోడి కాదు, మంచి హెవీ బోన్ అనమాట. కొల్లు అయితే చాలా బాగుంది దీనికి మ్యాజిక్ కలర్ అయ్యో. చూస్తున్న పట్టపిల్ల అయితే జత 6,000 రూపాయలు చెప్పడం జరిగింది అని. కోడిపిల్ల అయితే 24 అంగుళాలు ఉన్నాయి. బరువు అయితే ఖచ్చితంగా కూడా 2 కిలోల నుంచి 2 కిలోల మధ్యలో ఉంటాయి. మంచి లేత పట్టపిల్లలు అనమాట. వచ్చే సంక్రాంతి తయారులో ఉంటాయని సరిగ్గా మేపుకోవాలి తప్ప మనం. ప్రజెంట్ మంచి క్వాలిటీ కనబడుతుంది కోడిపిల్ల అయితే. ఒక కోడిపిల్ల మొహం చూపించి మనం చెప్పలేకపోతున్నాం దాని గురించి అంతగా. ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చిన ఎర్రమైల అండి. చాలా మంది అబ్రస్ అబ్బాయి ఎర్ర బ్రష్ కూడా అంటారు. ప్రజెంట్ దీని ధర అయితే మనకు 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. బేరం అనేది నాకు తెలిసి 8,000 7,000 ఇచ్చే అవకాశం ఉందండి. కోడిపిల్ల సైజ్ 24 అంగుళాలు ఉంది, బరువు అయితే ఖచ్చితంగా 3 కిలోలు ఉంటుంది. 3 కాదు 4 ఉంటుందండి. మంచి డబల్ బాడీ కోడిపిల్ల. దా మార్కెట్లో అయితే కోళ్ళ రేట్లు పేలిపోతున్నాయండి, మామూలుగా లేవైతే కోళ్ళ గురించి చెప్పాలంటే. ప్రజెంట్ మనం వస్తున్న ఒరిజినల్ మెట్టవాటం డ్యాగండి పట్టిడా. దీని ధర అయితే 25,000 రూపాయలు చెప్పడం జరిగింది. మంచి హై క్వాలిటీ అంటే కోడిపిల్ల అయితే మాత్రం. సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉంది, బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుందండి. వయసు అయితే మాత్రం ఒక 14 నుంచి 15 నెలల మధ్యలో ఉంటుంది. చూసారు కదా టాప్ క్వాలిటీ కోడిపిల్ల హైట్ ఎలా ఉందో. ఆ మెట్టకి ఇచ్చేస్తారు రేట్లు అయితే ఇక్కడ. ఏమన్నా అడిగారనే? ఎంత అడిగారు? ప్రజెంట్ 20,000 అడగడం జరిగిందండి ఆల్రెడీ. ఈయనైతే ఇంకా 5,000 నుంచి బిగించి పట్టుకుని ఉన్నారు. ఎప్పుడు వదిలేస్తారో తెలియదు. దో ప్రజెంట్ మనకు కనిపిస్తున్న కాకినామల ధర కూడా 25,000 రూపాయలు చెప్పడం జరిగిందండి. ఇది వచ్చి ఒరిజినల్ కోడి కాకినామలి. దీని ధర 25,000. కోడిపిల్ల సైజ్ 24 ఉంది, బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుందండి. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుంది. మంచి డబుల్ బాడీ అండి కోడిపిల్ల. ఎంత అడిగినా ఆల్రెడీ 18,000 రూపాయలు అడగడం జరిగింది. నల్లపాడు మార్కెట్లో మంచి రేట్లు కొనేవాళ్ళు చాలా మంది వస్తున్నారండి. చూసారు కదా, 18,000 అడిగారండి ఆల్రెడీ. తో మనం చూస్తుంది వచ్చిన పసింగిల్ కాకినాడని. దీని ధర కేవలం మనకు 16,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ ఒక 23 అంగుళాలు ఉంది, బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుంది. మంచి డబుల్ బాడీ కోడిపిల్ల. రంగు అయితే చాలా మంచి రంగు అండి. వచ్చిన కాకినేమిలి రేర్ రంగు, రేర్ కాదు మంచి రంగు, ఏక రంగు అనమాట. రంగు ఎప్పుడు మారదు ఎలాంటి దాని మీద వేసినా.
వయసు అయితే మాత్రం 2 సంవత్సరాలు ఉంటాయండి. సంక్రాంతికి అయితే మంచి పెద్ద మందానికి వచ్చి కోడిపిల్ల అనమాట. ఆ క్వాలిటీకి వచ్చి మనం రేట్లు అయితే కొంచెం తగ్గుతారని బేరం ఆడితే పక్క రేట్లు కాదు ఇవి. ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చిన కాకిడాగ దీని ధర అయితే మనకు 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉంది. కోడిపిల్ల మంచి డబల్ బాడీ కోడిపిల్ల, కొప్పు కూడా రెడీగా ఉంది కట్ చేసి. మంచి పందానికి వచ్చే అవకాశం ఉందని కోడిపిల్ల మేపుకుంటే మాత్రం రైట్ టు ఫైట్. సంక్రాంతికి అయితే మాత్రం ఒక కోడి దెబ్బలాట బట్టి మంచి రేంజ్కి వచ్చే అవకాశం ఉందండి. ఇది వయసు అయితే మాత్రం 2 సంవత్సరాలు పక్కా ఉంటుంది. మంచి ముదర కోడిపిల్ల అనమాట. ఈ రంగు నచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇది కూడా ఏక రంగు అండి వచ్చిన కాకిడాగ. ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చిన కోడి కాకిడాగ అండి. దీని ధర అయితే 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే 22 ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 3 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. మనం టైం లేపడంలో కొంచెం స్పీడ్ చెప్తున్నాం, ఏమనుకోకండి. దో ప్రజెంట్ మార్కెట్లో హడావిడి మామూలుగా లేదని చూస్తున్నారు కదా జనాభా ఎలా ఉన్నారో. ఇంచుమించు ఒక 300 మంది ఉన్నారు. ఇప్పుడు కొంచెం సగం మంది వెళ్ళిపోయారు. మన వీడియో చేసే టైం అయితే 9 అయింది. అసలు మార్కెట్ టాప్ అనమాట ఈరోజు కోళ్ళు అయితే మాత్రం ఎటు చూసినా జనాభా ఉన్నారు. మనం చూస్తుంది వచ్చిన పసింగిల్ దమిలండి. దీని ధర అయితే మనకి 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుందండి. వయసు అయితే మాత్రం ఒక 18 నెలలు పక్కా ఉంటుంది. మంచి అందమైన రంగైన కోడిపిల్ల. కొప్పు కూడా బాగా కట్ చేయరు ఆయన, ఆ విషయం పొగడాలి మనం. చాలా మంది కొప్పులు సరిగ్గా కట్ చేయరండి, చాలా చిరాకు కనబడతాయి కోళ్ళు అయితే మనకి. ఆ మెట్టవడానికి 10,000 ఇచ్చిన తప్పు లేదు, ఈయన 10,000 కొన్నారు ఆల్రెడీ. దా ప్రజెంట్ మనం చూస్తున్న వచ్చిన పసింగిల్ ఎర్రకెక్కరండి. దీని ధర అయితే మనకి 5,000 రూపాయలు చెప్పడం జరిగింది. దీని ధర తక్కువ చెప్పడం కారణం ఏంటంటే కోడిపిల్ల పందెం కొట్టి కాలు సెప్టిక్ అయింది, దానివల్ల మనకు కొంచెం రేటు తక్కువ చెప్పడం జరిగింది. లేకపోతే ఇది 10,000 రూపాయలు కోడిపిల్ల అనుకోవాలి మనం. లైన్ చేసిన గొప్ప కోడిపిల్ల అయితే అండి. బేర పడితే నాకు తెలిసి 4 దాకా ఇచ్చే అవకాశం ఉంది. ఈయన కోడిపిల్ల సైజ్ 24 ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 3 కిలోలు ఉంది. ఆ కాలు వాపోటు తగ్గించుకుని అదిరిపోద్ది కోడిపిల్ల. అని ఏం చెప్తున్నారా నా కాకి? ప్రజెంట్ మనకు కనిపిస్తుంది వచ్చిన గట్టి కాకిని. ప్రజెంట్ మనకు కనిపిస్తుంది వచ్చిన కాకిని. దీని ధర అయితే 8,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ అయితే మాత్రం ఒక 23 అంగుళాలు ఉంది. బరువు అయితే మాత్రం ఒక 3 కిలోల నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. మంచి రంగు అండి వచ్చిన గట్టి కాకిడే అనమాట. రంగులు ఏక రంగులు అంటే రంగులు అంటే వదలొద్దు. నాకు తెలిసినంత సంక్రాంతి 3 రంగులు ఏ వెళ్తాయి అంటున్నారు పెద్దలు అయితే మాత్రం. దో అని చెప్తున్నారు నా కాకి? అని ఏం చెప్తున్నారు నా కాకి? ప్రజెంట్ నాకు కనిపిస్తుంది వచ్చిన కోడి కాకిడాగండి. మంచి కోడి కాకి కూడా అనుకోవచ్చు మనం. దీని ధర అయితే కేవలం మనకు 3,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ ఒక 18 అంగుళాలు ఉంది. బరువు అయితే 2 కిలోలు ఉంటుందండి. ఇది మంచి లేత పట్టా పిల్ల అని చెప్పుకోవాలి. ధర కూడా బాగా చెప్పారు, 3,000. బేరం పడితే మించి మించి మనకి 28 దాకా ఇచ్చే అవకాశం ఉంది. మార్కెట్లో టాప్ ఉన్నాయండి రేట్లు, మామూలుగా లేవు, మీకు తెలియదేం కాదు. దో ప్రజెంట్ మనకు కనిపిస్తుంది వచ్చిన గట్టి కాకిడాగి. ధర అయితే మనకి 6,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ ఒక 24 ఉంది. బరువు అయితే 4 కిలోలు పక్కా ఉంటుందండి. మార్కెట్లో మంచి కట్ రేట్ చెప్పిన కోడిపిల్ల ఇదే అనుకోవాలి మనం. టాప్ క్వాలిటీలో మంచి రేటు తక్కువ, మంచి విడికాలు క్రాస్లో ఉందండి దాని మొహం అయితే మాత్రం. మెట్ట అయితే చాలా బాగుంది, నలిగిపోయింది కానీ తోక సరిగ్గా లైన్ చేసిన సంగతి చాలా బాగుంటుందండి కోడి అయితే మాత్రం. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న అబ్రస్ ధర అయితే 15,000 రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల చాలా బాగుంది. కోడిపిల్ల సైజ్ ఒక 24 ఉంది. బరువు అయితే మాత్రం 4 కిలోలు పక్కా ఉంటుందండి. ధర 15,000 రూపాయలు చెప్పడమే జరిగింది. మంచి వాటమైన కోడిపిల్ల అండి. మార్కెట్లో మనకు కనిపించింది రెండో కోడిపిల్ల అనమాట ఈరోజు. చాలా బాగుంది. సంక్రాంతికి 50,000 దాకా రేంజ్ వచ్చే అవకాశం ఉందండి. ఇది మాత్రం కళ్ళకి దో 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 ప్రజెంట్ మనకు కనిపిస్తున్న అబ్రస్ ధర అయితే 10,000 రూపాయలు చెప్పడం జరిగిందండి. కోడిపిల్ల సైజ్ ఒక 24 ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు పక్కా ఉంటుంది. మంచి హెవీ బాడీ కోడిపిల్ల, మేపుకుంటే సరిగ్గా ఉంటుందని సంక్రాంతి అయితే మనకి. దో అంటే మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి?
ఒక మాదిరిగా ఉంది.
కోడిపిల్ల అమ్మడానికి వచ్చారా, కొనడానికి వచ్చారా?
అమ్మటానికి.
రేట్లు బాగా అడుగుతున్నారా, బాగా తక్కువ అడుగుతున్నారా?
అంతేం లేదు ఈ వారం.
ప్రజెంట్ మనకు కనిపిస్తుంది ఒరిజినల్ కోడిగా కానీ చాలా మంది కోడిగా కూడా అంటారు. ప్రజెంట్ దీని ధర అయితే మనకి 12,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే 23 ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుంది. వయసు అయితే ఒక 14 నెలలు ఉంటుందండి పక్కా. మంచి టాప్ అనమాట మార్కెట్లో ఈరోజు కోళ్ళు. దో మనం చూస్తున్న మరో టాప్ క్వాలిటీ కక్కిరాయండి ఇది. అన్న దీని ధర ఎంత?
11,000 అన్న.
దీని ధర అయితే కేవలం మనకు 11,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ 23 ఉంది. కోడిపిల్ల ఇంకా సజ్జులో ఉందండి. మెట్టవాటం కోడిపిల్ల తయారైతే ఒక రేంజ్లో కనబడింది మన చూపులకి అయితే మాత్రం. మంచి కక్కిరాయండి, ఒరిజినల్ నవ్వులు పింగళ అనుకోండి అసలు. ప్రజెంట్ మనకు కనిపిస్తుంది ఒరిజినల్ కోడి కక్కిరాయండి. దీని ధర 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. 9,000 ఫైనల్కి ఇచ్చేస్తారండి కోడిపిల్ల. చాలా బాగుంది చూపులకి అయితే మాత్రం. చూసారు కదా, హై క్వాలిటీ కోడిపిల్ల. కోడిపిల్ల అయితే 25 ఉంటుంది ఖచ్చితంగా. బరువు అయితే 4 కిలోల పైన ఉంటుంది. మంచి బారు కోడిపిల్ల. వయసు అయితే మాత్రం ఒక 15 నెలలు ఉంటుందండి. సంఖ్య సరైన వయసు అనమాట. ఈ రంగులు ఎలా ఉన్నాయో తెలియదు కానీ ప్రజెంట్ మనకు కనిపిస్తుంది ఒక్కో పట్టాపిల్ల 7,000 రూపాయలు చెప్పడం జరిగింది. ఆ డ్యాగ్ అయితే 5,000 రూపాయలు చెప్పడం జరిగింది. జత ఫైనల్ అయితే 10,000కి ఇచ్చేస్తారండి. మంచి అందమైన పట్టాపిల్లలు అనమాట. ఒక రేంజ్లో ఉన్నాయి. ఏంటి మన డ్యాగోడు మునగేసాడు మరి ఏమైందో మరి. దో
చూస్తానే ఉన్నా అప్పుడప్పుడు.
ఎంత బ్రో?
7,000 ఇది కూడా.
దీని ధర 7,000 రూపాయలు చెప్పడం జరిగింది. చాలా బాగుంది కోడిపిల్ల వచ్చిన కౌడు కాకి. కొంచెం మనం రక్తం వేసుకుంటే ఎర్రగా అయిపోద్ది కోడిపిల్ల అయితే మాత్రం. దో మనం చూస్తుంది one of the most top quality నవ్వులు పెంగళ అండి. దీని ధర అయితే కేవలం 16,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజ్ 26 ఉంటుంది. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుంది. వయసు అయితే సంవత్సరం కోడిపిల్ల అండి. చాలా బాగుంది, సింగిల్గా ఎదిగిందండి. దేనికి అదుమైతే లేదు. టాప్ క్వాలిటీ అనమాట. చూసారు కదా ఎలా ఉందో. దిష్టి రెండు నల్లతాలు కూడా కట్టడం జరిగింది. ఈరోజు మండీలో కోళ్ళు అయితే మామూలుగా కాదు, సేలం కోళ్ళు ఈ మార్కెట్ అందం పెంచినాయండి. చూసారు కదా ఎలా ఉన్నాయి కోళ్ళు అయితే మాత్రం. ఇంచుమించి సేలం కోళ్ళు తెచ్చేవాళ్ళు ఒక 300 కూడా తెస్తున్నారండి. ఇంచుమించు ఇక్కడ కోళ్ళు సేలం కోళ్ళు తెచ్చేవాళ్ళు ఒక 100 కోళ్ళు ఎలా తెస్తున్నారండి. మామూలుగా తేటలు కోళ్ళు అయితే మాత్రం. ప్రజెంట్ కనిపిస్తుంది మన పసింగల్ అయితే 10,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోళ్ళు బియ్యం తిన్నదండి మార్కెట్లో. సైజ్ అయితే మాత్రం 23 ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుంది. చూసారు ఎంత అందంగా ఉంది ఏకైతే. ప్రజెంట్ కొత్త ఏక పాత కలిసి ఉందండి. సంక్రాంతి అయితే రెడీ అయిపోయే అవకాశం చాలా వరకు ఉంది. మంచి గట్టిగా ఉందండి కోడిపిల్ల అయితే మాత్రం. బియ్యం తింటున్నా కానీ ఇక్కడ. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న అబ్రస్ 5,000 రూపాయలు చెప్పడం జరిగింది. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న వచ్చిన పసింగల్ లేదు. దీని ధర అయితే మనం 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల అయితే 24 అండి. బరువు అయితే ఖచ్చితంగా ఒక 3 నుంచి 4 కిలోల మధ్యలో ఉంటుంది. మంచి వయసు గల కోడిపిల్ల అండి. వయసు ఎలాగైనా 2 సంవత్సరాలు పక్కా ఉంటుంది. కోడిపిల్ల చూసి ఎంత స్టైల్ గురించి ఉందో. ప్రజెంట్ ఎలాంటి అలవపాలు అయితే లేవండి దీనికి. కోడిపిల్ల మెట్ట వాడేసి చాలా బాగా కనబడుతుంది. ఎండలో మెరిసిపోతుంది అనమాట. రేటు ఒకటి బాగుంది కోడిపిల్ల. అసలు ఆ ఫిగర్ అయితే అదిరిపోయింది దీన్ని. ప్రజెంట్ మనకు కనిపిస్తుంది ఒరిజినల్ పాల కోడబ్రస్ అండి. దీని ధర అయితే మనకి 12,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజు ఒక 22 ఉంది. బరువు అయితే ఖచ్చితంగా ఒక 3.5 ఉంటుందండి. మంచి లేత పట్టాపిల్ల, సంక్రాంతి సరిగ్గా ఉంటుంది. తయారులో పెట్టుకుంటే బాగుంటుందండి. దో గేరువా అండి. దీని సైజ్ 22 ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 3 నుంచి 4 కిలోలు ఉంటుంది. వయసు ఎంతనే?
సంవత్సరం.
సంవత్సరం వయసు అంటే ఎంత చెప్తున్నారనే? దీని ధర అయితే మనం 15,000 రూపాయలు చెప్పడం జరిగింది. కొడుపులు చూసారు, హైలైట్గా ఉంది. కొప్పు కూడా బాగా కట్ చేశారండి. పెట్ట కూడా ఎంత చెప్తున్నారనే?
5,000.
ఒక్కో పెట్ట 5,000 రూపాయలు చెప్పడం జరిగింది. చాలా బాగున్నాయండి. కంటి పెట్టలు కాదు, ముదర పెట్టలు ఇవి. వచ్చిన పారంగోలు రావడం జరిగిందండి. ఒక్కో దాని ధర 600 రూపాయలు చెప్పడం జరిగింది. ఒరిజినల్ పారంగోడు పిల్లలండి. అవి 10 రూపాయలు అమ్ముతారు కదా ఒకటి. ఆ పిల్లలు కొనుక్కుని పెంచడం జరిగింది. 6 నెలలు అయిందంట. ప్రజెంట్ ఒక్కో దాన్ని 600 రూపాయలు చెప్తున్నారు. జత 1200, నాకు తెలిసి 1000 రూపాయలకి ఇచ్చేస్తారు. ఇది కూడా నాటుకోడి అని చెప్పుకోవాలి మనం. పారంగోడు బ్రీడ్ అయినా ఇంట్లో పెంచారు కాబట్టి. టాప్ అండి మార్కెట్లో ఈరోజు మాత్రం వాళ్ళకి కామెడీగా ఉన్నాయి. దాని తోక చూడండి, మళ్ళీ నిటారుగా లేచిపోయింది. దాని తోక మాత్రం హైలైట్ అది. మీరు రేట్లు ఎలా ఉన్నాయి?
కోళ్ళు కొనడానికి వచ్చామన్న. కోళ్ళు బాగా ఎక్కువ హెవీ రేట్లు చెబుతున్నారు అన్న సంతలో. ఈ ఫాముల్లో కొన్నట్టు ఎక్కువ రేట్లు చెబుతున్నారు.
రీజనబుల్ ధరలు దొరుకుతలేదా?
ధర లేదన్న.
బాగా ఎక్కువ చెప్పేస్తున్నారు రేట్లు.
కోడి క్వాలిటీలు ఉన్నాయా?
క్వాలిటీ తగ్గ క్వాలిటీలు సరిగ్గా లేవు, కొంచెం నార్మల్గానే ఉంటున్నాయి.
ఓకే. కనిపిస్తుంది ఒరిజినల్ గట్టి కాకిడే కానీ కోడికాడే కూడా అంటారు అక్కడక్కడ. ప్రజెంట్ దీని ధర అయితే 15,000 రూపాయలు కొనడం జరిగింది ఆల్రెడీ. మంచి మెట్టవాటం ఒరిజినల్ కోడి కాకిడే కండి. సైజ్ 23 బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోల నుంచి పైన ఉంటుంది. మంచి బలమైన మెట్టవేయడం కోడి పిల్ల. మంచి కస్టమర్ కొన్నారు ఎవరో మరి మంచి రేట్ ఇచ్చారు కోడి పిల్లకి అయితే మాత్రం. చాలా బాగుందండి కోడి.
ఆయన వీడియో తీసుకున్నానికి.
పంది వేసుకుంటున్నారులే.
ప్రజెంట్ ఈ కోడి కూడా కొనడం జరిగింది. ఒరిజినల్ కోడి కక్కిరండి. ఎంత కొన్నా మనకు తెలియదు. దో ప్రజెంట్ మనకు కనిపిస్తుంది ఒరిజినల్ కాకపోవాలని దీని ధర అయితే 6,000 రూపాయలు చెప్పడం జరిగింది. కోడిపిల్ల సైజు 23 ఉంది. బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుంది. మంచి మంచి ముదర పిల్లలు చెప్పుకోవాలి. కొప్పు కట్ చేయరు ఎంత భయంకరంగా కనపడుతుందో. నా మొహం అయితే ఎక్కడో చూసినట్టు ఉందండి. నెల్లూరు కోడిలో కనిపిస్తుంది అక్కడక్కడ. ఇక్కడ రంగు అయితే చాలా మంచి రంగు అండి. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న కాకిడాగ 8,000 రూపాయలు చెప్పడం జరిగింది కోడిపిల్ల ధర అయితే. సైజు 23 ఉందని, బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుంది. మంచి వాటమైన కోడిపిల్ల అని చెప్పుకోవాలి. దో ఆ మొహానికి ఎంతైనా వచ్చింది ధర అయితే మాత్రం. మనం టైం అయితే 10 అవుతుందని. జనాభా అయితే ఇప్పుడు ఇప్పుడు తగ్గుతున్నారు కానీ జనాభా మామూలుగా లేరండి మార్కెట్లో. టాప్ అనమాట. చూస్తున్నారు మామూలుగా ఉంటారు జనం అయితే ఇక్కడ ఎప్పుడు. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న ట్యాగ్ అయితే 1100 రూపాయలు చెప్పడం జరిగిందని కోడిపిల్ల. సైజ్ ఒక 20 అంగుళాలు ఉంది. బరువు అయితే ఖచ్చితంగా ఒక 2 నుంచి 2 కిలోలున్నర ఉంటుంది. మంచి లేత పట్టాన్ని చాలా బాగుంది చూపులకి అయితే మాత్రం. నాకు తెలిసి తక్కువలో ఇదే కనపడింది నాకు ఇది రోజు మంచిగా. ప్రజెంట్ మనకు కనిపిస్తున్న బుట్ట కాకినాడ 1600 రూపాయలు చెప్పారు. బరువు అయితే కేజీ ఉంటుంది. సైజ్ మాత్రం 14 అంగుళాలు ఉందండి. కోడిపిల్ల తిరగబడుతుందనే అన్న. పెట్ట రేట్ ఎంత? కదలమాక నువ్వు. పెట్ట ధర అయితే 1000 రూపాయలు చెప్పారండి. బరువు అయితే 2 కిలోలు ఉంటుంది. బయట అయితే ఒక 14 అంగుళాలు మంచి సైజు గల పెట్టండి. చూడడానికి జాతి పెట్టలా కనబడుతుంది. క్వాలిటీ పెట్టండి, జాతి పెట్ట పూరు పెట్ట మంచి క్రాసింగ్ చెంది పెట్టండి. చాలా బాగుంది. మనకు ప్రజెంట్ చూస్తుంది ఒరిజినల్ పెరుగు క్రాస్ పెట్టింది. ధర అయితే 5,000 రూపాయలు చెప్పడం జరిగింది. ఆ మొహం అయితే మాత్రం మంచి పట్టెలా ఉంది. మరి ఎంత కొన్నారండి మీరైతే?
మేము 12,000 కొన్నాం అన్న ప్రతి ఫంక్షన్.
ప్రతి ఫామ్స్లో 12,000 రూపాయలు కొనడం జరిగింది. నేను 5,000 అమ్మడానికి రావడం జరిగింది. ప్రతి పొడి 77.
అంటే పిల్లలు దింపించేసుకున్నాం, ఇంకా మనకు అవసరం లేదని చెప్పి అమ్మేద్దాం.
ఎంతైనా పిల్లలు ఉన్న క్వాలిటీ దిగినాయి బాగా.
బాగానే వచ్చింది.
ప్రతి పూట రిటర్న్ తీసుకొని అన్నాడా?
మేము వెళ్ళా సంప్రదాయలు ఇక్కడ వచ్చాం సంత ఇక్కడ బాగా పెద్దదని చెప్పి ఇక్కడికి వచ్చాం.
చూసారు కదండి, ప్రదీప్ ఫార్మ్స్ ఒరిజినల్ పెరుగు పెట్టండి, పెరువియన్ పెరుగు కాదు ఇది. కోడిపెట్ట అయితే ప్రదీప్ ఫామ్లో ప్రదీప్ లాగే ఉంది. పెట్టది మామూలుగా లేదండి, సేమ్ ప్రదీప్ అనే గుర్తు వస్తుంది దీన్ని చూస్తుంటే నాకు. ప్రజెంట్ మనం చూస్తున్న కోడిపిల్ల ఒరిజినల్ పసింగల్ కాకినేమలండి. దీని ధర అయితే 5,000 4,000 రూపాయలు చెప్పడం జరిగింది.
4000.
కోడిపిల్ల సైజ్ 23 ఉంది, బరువు అయితే ఖచ్చితంగా 3 కిలోన్నర ఉంటుంది. మంచి లేత పట్టా పిల్లని ధర అయితే కరెక్ట్గా చెప్పారు. బేరవాడ ఇంకా తగ్గే అవకాశం ఉంది. మంచి కసి అయింది. ప్రజెంట్ మనం చూస్తున్న మంచి వాటమైన కోడిపిల్ల కనబడింది మార్కెట్లో అయితే మనకి. దాని వాటర్ కనిపించకపోవడం మనం ధర కనుక్కోలేకపోయాం. కోడిపిల్ల సైజ్ 23 ఉంది, బరువు అయితే ఖచ్చితంగా 4 కిలోలు ఉంటుందండి. మంచి అందంగా ఉంది కోడిపిల్ల అయితే. అయితే మంచి బొచ్చు కుక్కలు రావడం జరిగిందండి. పమ్మీరి అన్న జాతి అయితే ఒక్కోదాన్ని 3,000 రూపాయలు చెప్పడం జరిగింది. సైజ్ అయితే మాత్రం ఈ యొక్క 3 అంగుళాల హైట్ ఉన్నాయి, ఒక 4 అంగుళాలు వెడల్పు ఉన్నాయి. బరువు అయితే ఒకటి అర కేజీ ఉంటుందండి ఖచ్చితంగా. నేను మొబైల్ నెంబర్ చెప్పడం జరుగుతుంది. ఒకటి దాన్ని 3,000 రూపాయలు చెప్పారు. కావాలని కాల్ చేయండి. నెంబర్ చెప్పండి.
63011 65396.
63011 65396. కావాలని కాల్ ఎవరండి మంది?
Sattenapalli.
Sattenapalli. కావాలని కాల్ చేయండి. పమ్మేరియన్ బొచ్చు కుక్కలు.